నెల్లూరు నగరంలోని ఆత్మకూరు బస్టాండ్ సమీపంలో ఈరోజు మధ్యాహ్నం నూట యాభై మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం లయన్ బొమ్మిశెట్టి సుధీర్ గారి భార్య లక్ష్మీ దుర్గ జన్మదిన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బొమ్మిశెట్టి సుధీర్, సుప్రతీక్, పినాకిని ప్రెసిడెంట్ సునీల్ బాబు, సుబ్బు, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
సుధీర్ అండి, నేను లయన్స్ క్లబ్ మెంబర్ని. ఈరోజు మా వైఫ్ బర్త్డే సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. ఇలానే ప్రతి ఒక్కరూ లయన్స్ క్లబ్ తరఫున అన్నదానం చేయాలని కోరుకుంటున్నాను. ఎవరు ప్రస్తుతం ఉన్న వాళ్ళందరూ ప్రతిరోజు రామచంద్ర హాస్పిటల్ దగ్గర కానీ, ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర కానీ అన్నదానం చేస్తారు. మన లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్లు ఆధ్వర్యంలో ఇలా అందరూ చేస్తే ఒకళ్ళ ఆరోగ్య ఆకలి తీర్చినట్టు ఉంటుందని ఆశిస్తున్నాను. Thank you.
ఈ రోజు అన్నదాన కార్యక్రమం ఎంతమందికి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది?
నూట యాభై మందికి అండి.
ఎవరి సహకారంతో ఏర్పాటు చేశారండి ఇక్కడ?
ఈ సునీల్, లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ సునీల్ సహకారంతో చేసామండి.
మీ పేరండి?
నా పేరు సుధీర్.
Thank.
నా పేరు M F Lion Dekineni Babu, Lions Club of Nellore Finance ప్రెసిడెంట్ని. ఈరోజు సర్వీస్లో భాగంగా మీల్స్ మీల్స్ ఆన్ వీల్స్ అనే కార్యక్రమం నిరంతరం జరుగుతుందండి. రెండో సంవత్సరము. దీంట్లో భాగంగా మాకు నిరంతరం పెళ్లి రోజులు, పుట్టినరోజులు, ఏ ప్రోగ్రాం ఉన్నా కూడా మాకు సహకరిస్తే మేము వాళ్ళు ఇష్టపడిన దగ్గర పెడతాము. ఈరోజు ఆత్మకూరు బస్ స్టాండ్ వద్ద చేస్తున్నాము. మా సీనియర్ సభ్యుడైనటువంటి బొమ్మిశెట్టి సుధీర్ గారి మిసెస్ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ పెట్టాము. దాదాపు నూట యాభై మందికి. వారికి ఈ కార్యక్రమం ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you. Long live Lion.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.